ముప్పై ఏళ్ల తూప్రాన్ గీతా స్కూల్ ప్రస్థానంలో ఎన్నో విజయాలు, మరెన్నో పురస్కారాలు. ప్రతి ఏటా పదవ తరగతిలో అత్యుత్తమ ఫలితాలతో ఎంతో మంది విద్యార్థులు తమ భవిష్యత్తును ఉన్నతంగా తీర్చిదిద్దుకున్నారు. కరెస్పాండెంట్ రామాంజనేయులు, చైర్పర్సన్ ఉషల పర్యవేక్షణలో నేటి పదవ తరగతి ఫలితాల్లో సైతం రాష్ట్ర స్థాయిలో విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలను సాధించారు. ఏడుగురు విద్యార్థులు పదికి పది జీపీఏ సాధించగా, పదిహేను మంది విద్యార్థులు తొమ్మిది పాయింట్ ఎనిమిది సాధించారు. ఈ సందర్భంగా పాఠశాల కరెస్పాండెంట్ రామాంజనేయులు, చైర్పర్సన్ పి ఉషా, డైరెక్టర్లు రాఘవేందర్ గౌడ్, నారాయణ గుప్తా, principal C H Venkatakrishnarao, incharge principal Prem Raj, ఉపాధ్యాయులు విద్యార్థులను అభినందించారు.
ముప్పై ఏళ్ల తూప్రాన్ గీతా స్కూల్ ప్రస్థానంలో ప్రతి సంవత్సరం పదవ తరగతి ఫలితాలలో పదికి పది జీపీఏతో పాటు శతశాతం ఉత్తీర్ణత సాధిస్తూ వస్తుంది. ఈ సంవత్సరం కూడా ఏడుగురు విద్యార్థులు పదికి పది జీపీఏ సాధించారు. పదిహేను మంది విద్యార్థులు నైన్ పాయింట్ ఎయిట్ సాధించారు. ప్రతి సంవత్సరము మేనేజ్మెంట్ యొక్క సంపూర్ణమైనటువంటి సహకారంతో, ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల సహకారంతో ఈ యొక్క రిజల్ట్ని మేము సాధించడం జరుగుతూ ఉంది. ఇందుకు సహకరించినటువంటి, ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించినటువంటి అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను.